ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు దివంగత నేత స్వర్గీయ మాజీ MLA బానోత్ మదన్ లాల్ ఆకస్మిక మృతి పట్ల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సంతాపం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మదన్ లాల్ చిత్రపటానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. అనంతరం వైరాపట్నంలో మదన్ లాల్ మృతికి సంతాప సూచకంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రదర్శన చేపట్టి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు మాట్లాడుతూ దివంగత నేత స్వర్గీయ మాజీ MLA బానోత్ మదన్ లాల్ వైరా నియోజకవర్గ MLA గా పనిచేసి ప్రజల మన్ననలు పొందారని అన్నారు. రాజకీయాలకు అతీతంగా నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేశారని, ఆయన మరణం నియోజకవర్గ ప్రజలకు తీరని లోటని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు కట్టా కృష్ణార్జునరావు, వనమా విశ్వేశ్వరరావు, మండల పార్టీ అధ్యక్షుడు బాణాల వెంకటేశ్వర్లు, టౌన్ అధ్యక్షులు మద్దెల రవి, మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారి మరణ వార్త చాలా బాధాకరం. రాజకీయంలో వచ్చినప్పటి నుంచి చూస్తే ప్రజల గురించి ప్రజాసేవలు వండుకుంటూ, గెలిచినా ఓడినా కూడా ప్రజల మధ్య వండుకుంటూ, మా పార్టీలో కూడా చాలా యాక్టివ్గా అన్ని విధాలు కూడా మరి ప్రజాసేవ చేసినటువంటి వ్యక్తి. ఆయన జీవితం ఒక విధంగా చెప్పాలంటే ప్రజల మనిషిగా నిలబడినటువంటి వ్యక్తి. ఆయన మనకు చాలా బాధ అనిపించింది. ఏదేమైనా కూడా ఆయన ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు ముఖ్యంగా చూసినట్టయితే ఖమ్మం జిల్లాకి ఒక బడుగు బలహీన వర్గాల నాయకుడిగా తీరని లోటు. ఉన్నన్ని రోజులు మట్టికి ప్రజలకు సేవ చేశాడు. ఎప్పుడు కూడా ప్రజలను తలుచుకునే విధంగా అన్ని విధాలు కూడా ఆయనకి చేతనైనంత వరకు ప్రజలు ఉన్నటువంటి వ్యక్తిగా నిలబడినటువంటి మనిషి. ఆయన ఆత్మకి శాంతి కోరాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎందుకు అందరూ పోతున్నారు? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఏంటంటే
ఇంకా ఇంకా ఇంకా.
ఉద్యమాల నాయకత్వ పీఠమే. సిక్కులంటే తెలియని చక్కని గుణశీలివే.